కృష్ణారెడ్డి గారు ఈరోజు ఎన్నో పనులున్నా మనకి ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాటి తరపున. ఈ రోజు ఈ ప్రసంగాన్ని అన్న మాట్లాడతాడు.
సభకు నమస్కారం. పాతూరు గడ్డ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు జన్మనిచ్చింది బ్రాహ్మణ కాక అగ్రహారం, పునర్జన్మనిచ్చింది పాతూరు గడ్డ. నాడే చెప్పా, పాతూరుకి మీరందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు, ఈ ప్రాంతానికి తీసుకొచ్చారు. ఆ యొక్క గోపాలుని యొక్క నీడలో ఆ రోజున ఇక్కడ మనం అందరూ కూడా నన్ను ఆహ్వానించి మేమున్నామన్నా నీ వెనకని చెప్పి మీరందరూ ధైర్యాన్ని ఇచ్చి నాకు మంచి మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రోజే చెప్పా, నేను రైతు బిడ్డని, నిరంతరం రైతుల యొక్క కష్టాలు, బాధలు, సుఖాలు, ఇబ్బందులు అన్నీ తెలిసినటువంటి వాడిని. పాడి పంటలతో కావలికి ఎనలేని కీర్తి చేసిన పాతూరుకు గుర్తింపు తేవాలి. పాతూరు అంటే ఊరు పాతది కాదు, మనుషులు కొత్త వాళ్ళనే భావన తీసుకొస్తానని నాడే మీకు అందరికి కూడా మాటిచ్చా. అప్పటి నుంచి కూడా పాతూరులో ఏ ఒక్క ప్రోగ్రాం జరిగినా దానికి అటెండ్ అవుతున్నా. నాకు ఇక్కడికి వస్తున్నానంటే సొంత ఇంటికి వస్తున్నా ఆనందమే తప్ప నాకు కష్టం కాదు. నాకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత టైం వేస్ట్ అయినా పాతూరు గడ్డ కోసం, పాతూరు ప్రజల కోసం, పాతూరు యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా పాతూరు వాసులందరూ కూడా తెలియజేస్తున్నా. నాడు నా ప్రస్థానం రాజకీయ జీవితంలోకి ఆరంగేటం అయిన నాడు ఈ ప్రాంతం నుంచి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వచ్చి కాలువలో కాలువలు తీయాలి, డ్రైనేజ్ వాటర్ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది, పంట కాలువలు లేక కింద ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడుతున్నామని తెలిసినప్పుడు నేను వేరేది ఆలోచించలేదు. నా కళ్ళకు రైతులే కనిపించారు తప్ప అక్కడ రాజకీయ కక్షలు కనిపించలా, రాజకీయాలు కనిపించలా. దాన్ని కూడా రాజకీయ కోణంలోనే చూశారు తప్ప వేరే కోణంలో చూడలా. అయితే మీరందరూ కూడా ఇక్కడ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి ఈ ప్రాంతంలో నా వల్ల వర్గాలు వైషమ్యాలు రాకూడదనే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల చేత ప్రెస్ మీట్లు పెట్టినా నేను దానికి సమాధానం కూడా చెప్పలా. నేను ఒక సేవకుడిగా ఈ ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్ప వర్గాలు వైషమ్యాలు పెంచాలన్న ఉద్దేశం కాదు. కాబట్టి నేను అన్నిటికీ తలంచుకున్నా. నేడు నన్ను మీరందరూ కూడా ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపిస్తే, గెలిపించిన నాటి నుంచి నేటి వరకు కూడా పాతూరు వాసులది ఈ రోజు కావలి అభివృద్ధి చెందిందంటే పాతూరు వాళ్ళ కష్టం. ఈ రోజు కష్టాలు తీరబోయే టైం వచ్చింది. ఈ రోజు మీ భూములకు రేట్లు వచ్చినాయి. ఈ టైంలో మీ పంట కాలువను ఆక్రమించి మీ ప్రాంతానికి వచ్చి ఎక్కడో పుట్టిన వాళ్ళు, ఎక్కడో పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి మీ ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని లేఅవుట్లేసి కాలువలేసి పాతూరు యొక్క కీర్తిని తగ్గిస్తుంటే నేను పంట కాలువలు తీశాను తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచనతో కాదు, వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలనే పంట కాలువలు మాత్రమే ఇటీవల తీయించాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మీ అందరూ కూడా తెలియజేస్తున్నా, ఈ రోజున పాతూరు వాసులు ఒంగోలు నుంచి వస్తుంటే మద్దూరుపాడు నుంచి ఇటు వస్తున్నారు. ఇక్కడి నుంచి అది కాదు, కొండాయపాలెం రోడ్డు అంటే వెంగయ్య గారిపాలెం రోడ్డు తొందరలోనే వేయబోతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మద్దూరుపాడు నుంచి కావలి టౌన్లోకి ఏ విధంగా వస్తున్నారో అదేవిధంగా నెల్లూరు వైపు నుంచి ప్రజలందరూ కూడా ముసునూరు మీదుగా ఏ విధంగా తారు రోడ్డు మీద వస్తున్నారో పాతూరు వాసులు రేపు పాతూరులో ఉండే టౌన్లోకి పోయేటట్టుగా ఈ రోడ్డుని మోడర్నైజేషన్ చేసి పెద్ద రోడ్డుగా వేయబోతున్నానన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నాకు కావాల్సింది కావాలి అభివృద్ధి. మన బిడ్డలు చదువుకున్నారు, మన బిడ్డలు అభివృద్ధి చెందాలి. ఈరోజు రైతులుగా మనం పంటలు పండిస్తున్నాం, కానీ మన బిడ్డలు చదివించుకుంటున్నాం. చదివించుకున్నటువంటి బిడ్డలు ఎక్కడో కిరాణా కొట్టుల్లో పనిచేయటం కాదు, స్వశక్తి మీద ఎదిగేటట్టుగా ఈ ప్రాంతానికి ఇండస్ట్రియల్గా తీసుకురావడానికి నా వంతు నేను కృషి చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున వినాయక చవితి కమిటీ ఈరోజు అందరూ కూడా 7 రోజుల పాటు మొన్నటే ఇదే మందిరానికి వచ్చి దర్శించుకోపోయా, మళ్ళీ ఈ రోజు మళ్ళా వచ్చాను. అది నాకు పాతూరు మీద ఉన్నటువంటి ప్రేమను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా 7 రోజులుగా వినాయకుడిని పూజిస్తున్నాం, భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాం, ప్రేమతో పూజిస్తున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, అతని ఆశీస్సులు మనకు ఉండాలి, ఆయన నిరంతరం కూడా కొలవాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన ఆదరించాలి, ఆయన్ని దీవించాలి. ఆయన ఆశీర్వాదం కోసం మనందరం పనిచేస్తున్నాం. కానీ ఈ సందర్భంగా మనం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేను వచ్చానంటే ఏదో రాజకీయం మాట్లాడడానికి కాదు, మనం అందరం కూడా కొన్ని అంశాలు ఆలోచించాలి. ఈ రోజుల్లో ప్రజల్లో అహంకారం పెరిగిపోయింది. డబ్బు సంపాదించిన అహంకారం, రాజకీయంగా పదవి వచ్చిందని అహంకారం, అందంగా పుట్టామని అహంకారం, పెద్ద కులంలో పుట్టామని అహంకారం. ఈ అహంకారాన్ని మనం తగ్గించుకుంటే మనకంటే దేవుళ్ళు లేరని నేను నమ్ముతా. మీరు ఒక్కసారి
గట్టిగా చప్పట్లు, కమాన్!
ఆలోచించండి, వినాయకుడి సాయి చూడండి. మనం నిలువెత్తు మనిషి రూపంలో ఉన్నాం. వినాయకుడు సగం రూపంలో మనిషి, సగం రూపంలో జంతువులో ఉన్నాడు. కానీ ఆయన్ని ప్రేమిస్తున్నాం. మన పక్కింటి మిత్రులను, స్నేహితులను, బంధువులను, పేదవాడినో ఎందుకు మనం ప్రేమించమని అడుగుతున్నా. నీలాగే వాడు కూడా మనిషిగా పుట్టాడు. పుట్టిన మనిషిని మనం ప్రేమిద్దాం. ఎక్కడ ఉన్నటువంటి వినాయకుడిని మనం ప్రేమిస్తున్న కారణం ఆయనలో ఉన్న మంచి లక్షణాలు చూసి. 33 కోట్ల దేవతలకు అధిపతి, గణాధిపతి, అన్ని గణాలకైన అధిపతి, అన్నిటికీ ఉండబట్టే ఆయన జంతు ఆకారంలో ఉన్నా మనం ప్రేమిస్తున్నాం, బొజ్జున్న ప్రేమిస్తున్నాం. కాబట్టి ఆయనలో ఉన్న అన్ని ఆకారంలో చూస్తే అందంగా ఉన్నాడా, బొజ్జతో ఉన్నాడు, లేదా జంతు రూపంలో సగం జంతు రూపంలో ఉన్నాడు. కానీ ఆయన మనం ప్రేమిస్తున్నాం. మనం కాదు, రాముడిని పూజించినా, విష్ణువుని పూజించినా, గణపతి వెంకటేశ్వర స్వామిని పూజించినా, లేదా కృష్ణుడిని పూజించినా ముందు గణపతి పూజ చేస్తున్నాం. అర్థం మన పెద్దలు చెప్పింది, అందం గొప్పది కాదు, మనసు గొప్పదని చెప్పడానికే వినాయకుడు నా రూపంలో మనకు చూపించాడు. మనమేమో ఇప్పుడు కూడా గర్వపడి మన పక్క వాళ్ళని ప్రేమించడం మానాం. అందుకనే మనందరం ముందు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, అందరూ మనుషులే. దేవుడు పుట్టించేటప్పుడు అందరికీ చేతులు, కాళ్ళు, నోరు, ముక్కు అందరికీ సమానంగా ఇస్తే మనమేమో కులాల పేరుతో, వర్గాల పేరుతో, బంధుత్వాల పేరుతో ఎదుటి వ్యక్తుల్ని ప్రేమించడం మర్చిపోయి మనల్ని మనం తగ్గించుకుంటున్నాం. దాన్ని మారగలిగితే మనం కూడా దేవుడు అవుతామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఎదుటి వ్యక్తిని ప్రేమించడం మనందరం నేర్చుకుందామని కూడా, కష్టాలలో ఉన్న వ్యక్తికి సేవ చేస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుడు ముందు టెంకాయ కొడితే దేవుడు సంతోషించడు. దేవుడు పుట్టించే రోజే మనకి ఉత్తమమైన జన్మ పుట్టించాడు, మనిషి జన్మ. ఒక్కసారి ఆలోచించండి, ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. చేపలు కావచ్చు, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, చెట్లు కావచ్చు, కుక్కలు కావచ్చు, గాడిదలు కావచ్చు, ఎద్దులు కావచ్చు, బర్రెలు కావచ్చు, అవి మనలాగే జీవిస్తున్నాయి, మోగగా జీవిస్తున్నాయి. కానీ ఆ దేవుడు ఒక్కరికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చాడు, అది మనిషి. అంతటి గొప్ప జన్మలో పుట్టిన మనం జంతువులను ప్రేమించటంలా, మనుషుల్నే మనుషులుగా మనం ప్రేమించటంలా. కానీ ఒక్కసారి మనం ఆలోచించండి, ఆ జంతువులు, ఆ చెట్లు అన్నీ మన కోసం జీవిస్తున్నాయి, మన కోసం బర్రెలు పాలిచ్చి బతుకుతున్నాయి, చెట్లకు నీడనిచ్చి బతుకుతున్నాయి, కాయలిచ్చి బతుకుతున్నాయి, కోళ్ళు మనకి చికెన్గా చచ్చిపోయి మనకి చికెన్గా ఇచ్చి అవి ఆనందంగా చచ్చిపోతున్నాయి. అన్ని జీవరాశులు మన కోసం బతుకుతుంటే మనమేమో మన తోటి వారి కోసం బతకకుండా ఎదుటివాడిని ముంచాలి, ఎదుటివాడిని ఎదుగుతుంటే లాగాలి, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలి, వాడు పెద్దవాడైపోతున్నాడు, ఎప్పుడు వాడిని పతనం చేద్దామని నిద్రలేచి ఆలోచించడం మానితే ఇప్పుడు మన ఇంటిలో దేవుడు మన పక్కనే ఉంటాడనే విషయాన్ని మీరందరూ నమ్మాలనే సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇటువంటి బృహత్తర కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఎలక్షన్ ముందు వచ్చా, గెలిచి రేపటి రోజుకి మీ అందరి దీవెనలతో కావలికి ఎమ్మెల్యేగా గెలిచి రేపటికి 100 రోజులు పూర్తులు చేస్తున్న తరుణంలో ఆఖరిగా వచ్చిన ప్రోగ్రాం కూడా పాతూరు ప్రోగ్రాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు నాకు ఈ ఊరికి ఈ ప్రాంతానికి ఎనలేని బంధం ఉందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, ఎప్పటికి కూడా పాతూరుని నేను ఎప్పుడు కాపు కాచుకుంటాను. ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని మనసా వాచ నమ్మి నాతో నడవండి అని చెప్పి సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ మరొక్కసారి పాతూరు వాసులందరూ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.